Nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra Steel Doors and Windows కి కనెక్ట్ అయిపోండి. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి.
ఈ రాష్ట్రంలో మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీల విషయమై ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం స్వార్థ ప్రయోజనాల కోసం తన వారికి కట్టబెట్టేటటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఈ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ మరియు పబ్లిక్ పార్టిసిపేషన్ అనేటటువంటి విధానంతో ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టేటటువంటి ఈ చర్యను నిరసిస్తూ ప్రజల అభిప్రాయం కొరకు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇది ప్రజల ఆస్తి కాబట్టి ప్రజల వద్దలే ఉండాలా లేకపోతే ఇది ప్రైవేటు వ్యక్తుల పరం కావాలా అనేటటువంటి ఆలోచనను కూడా ఈరోజు మేమందరం కూడా గ్రామాల నుంచి మున్సిపల్ వార్డ్స్ వరకు కూడా ప్రజల నుంచి అభిప్రాయం సేకరిస్తాం. మరి ఆ సేకరించినటువంటి ఆ కార్యక్రమంలో వచ్చినటువంటి వాళ్ళ వినతుల్ని అదేవిధంగా వాళ్ళ అభిప్రాయాల్ని మేము మా జిల్లా పార్టీ నాయకత్వం ద్వారా కేంద్రానికి సమర్పించి అదేవిధంగా అక్కడ నుంచి గవర్నర్ దగ్గరికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ క్యాడర్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించి వెళ్ళి ప్రజల అభిప్రాయాన్ని వాళ్ళకి అందజేయటం జరుగుతుందని మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని మేమందరం కూడా నియోజకవర్గాల వారీగా పూర్తి స్థాయిలో ఒక నియోజకవర్గానికి 60,000 వరకు అభిప్రాయ సేకరణ చేసి ఆ కార్యక్రమాన్ని మేము మా జిల్లా పార్టీ నాయకత్వానికి చేరవేస్తామనేటటువంటి సందర్భంలో ఈ రోజు నుంచి మొదలైనటువంటి కార్యక్రమం సుదీర్ఘంగా 42 రోజుల పాటు మా నియోజకవర్గాలలో కొనసాగుతుంది. కాబట్టి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, సానుభూతి పరులు, ప్రతి ఒక్కరూ కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరు కూడా మమేకమై ప్రజలతో వారి అభిప్రాయం సేకరించి తద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఈ దుర్మార్గపు ఆలోచన ఏదైతే ప్రభుత్వం చేసిందో దానికి ధీటుగా ప్రజల అభిప్రాయాన్ని బహిర్గతం చేసేటటువంటి కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వామ్యం పంచుకుంటామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.